విచారణ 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 వన్ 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 మాస్టర్ ప్రవీణ్ గారి మృతిపై న్యాయ విచారణ వారు గ్రహించినటువంటి పరివర్తన ప్రజలందరికీ కూడా యేసుక్రీస్తు వారి యొక్క సందేశాల ద్వారా ఈ దేశంలోనే కాదు లోకంలో ఉన్నటువంటి మా యావత్ క్రైస్తవ సమాజము మా హృదయాలు కలిసి వేసిన కారణంగా మాకు న్యాయం చేయాలి ఈ యొక్క జిల్లా మేము సన్మార్గంలో నడిచేటువంటిదే ప్రభావం మాకు నేర్పించారు తిరుగుబాటు మాకు నేర్పించలేదు బైబిల్ చెప్తా ప్రేమించండి సమాధానంగా ఉండండి సమాధానం క్రైస్తవ బాధకుడు పగడాల ప్రవీణ్ మృతిపై ఇప్పటికే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరుగుతున్నాయి ఈ అనుమాన స్వమృతిపై హత్య లేదా యాక్సిడెంటా అని తేర్చవలసింది ప్రభుత్వమే కానీ వాళ్ళ కుటుంబీకులు వారందరూ కూడా పోలీసుల మీద నమ్మకం లేకుండా మాట్లాడుతున్నారు దీని మీద అనేక అనుమానాలు ఉన్నాయి అందుకనే ఈరోజు శాంతి ర్యాలీ పెట్టాం ప్రధానంగా ఒకటే డిమాండ్ దీని మీద అనుమాన స్వమృతిలు ఉన్నాయి కాబట్టి సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని వివిధ ప్రజా సంఘాలు ఏఎస్ఎఫ్ మహిళా సమాఖ్య ఆధ్వలో ఈరోజు మూడు కేంద్రాల్లో ఎస్ అచ్యుతాపురం కాకినాడ జేఎన్టీయు అదేవిధంగా గాంధీనగర్ ఈ మూడు ప్రాంతాల్లో కూడా కొవిత్తులతో ఈ ర్యాలీలు చేపట్టాము అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఏమి ఆలోచించకుండా వెంటనే న్యాయ విచారణ జరిపించాలని కోరుతున్నాం నిజంగా హత్య అయితే దోస్తులు శక్తించాలని కోరుతున్నాం ఎందుకంటే క్రైస్తవ సమాజం ఎప్పుడు కూడా మా శాంతి కోరుకుంటూ తప్ప విద్వేషాన్ని కోరుకోవచ్చు దీని మీద అనుమానాన్ని నివృత్తి చేసి వెంటనే న్యాయవేషం జరిపించాలపోతున్నాం ఈ కార్యక్రమానికి మరి సహకరించిన తోక ప్రసాద్ గారికి భవానీ గారికి బోడగొండ గారికి మా చెల్లెలకి మా అన్నయ్యకి తమ్ముడికి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం